సీఎం జగన్కి ప్రమాదం, కంటతడి పెట్టిన పొన్నవోలు సుధాకర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాలు చూస్తే ప్రమాదంలో జగన్, ఎవరిని నమ్మాలో కూడా తెలియటం లేదు. లండన్లో ఏఏజీ పొన్నవోలు కంటతడి. వివరాలు చూస్తే ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత సీఎం జగన్ కుటుంబ సమేతంగా యూరప్ పర్యటనకు వెళ్లిపోయారు. రాష్ట్రంలో ఎన్నికలు ఎలా జరిగాయన్న దానిపై ఐప్యాక్ టీంతో భేటీలో అంతకు ముందే జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో గెలిచిన నూట యాభై ఒక్క సీట్ల కంటే ఈసారి ఎక్కువగా గెలవబోతున్నట్లు జగన్ వారికి తెలిపారు. దీంతో వైసీపీ నేతలు, క్యాడర్ కూడా జగన్పై ఉన్న నమ్మకంతో ధీమాగా కనిపిస్తున్నారు. ఇలాంటి సమయంలో జగన్కు నమ్మిన బంటుగా పేరు తెచ్చుకున్న అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్లో వైసీపీ ఎన్ఆర్ఐ నేతలతో భేటీలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. వైసీపీ ఎన్ఆర్ఐ నేతలను ఉద్దేశించి మాట్లాడిన అదనపు ఏజీ పొన్నవోలు ఓ దశలో కన్నీటి పర్యంతం అయ్యారు. చివరికి సదరు నేతలు ఆయనకి సర్ది చెప్పారు. దీంతో ఆయన తిరిగి మాట్లాడారు. ఎన్నికల్లో తమకు అండగా నిలిచినందుకు త్వరలో అందరం కలిసి విందు చేసుకుందామని చెప్పి భేటీ ముగించారు. అయితే వ్యాఖ్యల సందర్భం మాత్రం ఏంటనేది వివరించలేదు. వైసీపీ ఎన్ఆర్ఐ నేతలతో మాట్లాడుతూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి జగన్ ప్రమాదంలో ఉన్నారని, ఆయన్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఎవరిని నమ్మాలో తెలియడం లేదంటూ మరో కీలక వ్యాఖ్యలు చేశారు. అనంతరం కంటతడి పెట్టారు. ఒక్క జగనన్న కోసం కాదని పేదల కోసం ఆయన కాపాడుకోవాలని అన్నారు. ఆయన కష్టం తనకు తెలుసని, ఆయన ప్రస్తుతం ప్రమాదంలో ఉన్నారని తెలిపారు. జగన్ వినేవారు కాదని, ఏదైతే అది అవుతుందని అనుకునేవారన్నారు. మనల్ని పలకరించారా లేదా అన్నది కూడా వదిలేయాలని, ఆయన్ని కాపాడుకోవడం ఒక్కటే మన మోటివ్ అని ఏజీ పొన్నవోలు సుధాకర్ అయితే కనుక అనడం జరిగింది.